కొడిమ్యాల మండలంలోని అప్పారావుపేట గ్రామ పంచాయతీలో అనధికారికంగా ఉన్నటువంటి లేఅవుట్లలో అప్పారావుపేట గ్రామ పంచాయతీ కార్యదర్శి కేవలం ఒకటే రోజులో 22 తారీఖు నాడు ఆన్లైన్ అప్లికేషన్ వస్తే 23 నాడు 14 పర్మిషన్లు ఇవ్వడం జరిగింది. ఇది చట్ట విరుద్ధం. అసలు అది లేఅవుటే లేదు. మా గ్రామానికి, గ్రామ పంచాయతీకి వాళ్ళు లేఅవుట్ భూమినే ఇయ్యలేదు వెంచర్ వాళ్ళు. మరి అలాంటప్పుడు ఎలా సెక్రటరీ గారు ఈ ఒకటే రోజులో 7 డేస్ నోటీస్ కావాలి ఒక పర్మిషన్ ఇవ్వాలంటే, అన్ని సక్రమంగా ఉన్న వ్యక్తి పోయి అడుగుతూనే 7 రోజులు నోటీస్ పీరియడ్, మాక్సిమం 15 రోజులు అడుగుతారు. గ్రామ పంచాయతీ చుట్టూ తిప్పించుకుంటాడు. మరి అలాంటిది ఈ సెక్రటరీలు వెంకటేశ్వర్లు అనే మా గ్రామ పంచాయతీ సెక్రటరీ ఎలా ఇచ్చాడు? దీనికి చోద్యం చేస్తూ పై ఆఫీసర్లు అందరూ ఎందుకు వాళ్ళకు వత్తాసు పలుకుతున్నారు? మీరు ఇమ్మీడియట్గా 24 గంటల్లోనే ఏదైతే వాళ్ళు ఇచ్చిన 24 గంటల్లో పర్మిషన్, 24 గంటలలో పర్మిషన్లు క్యాన్సిల్ చేయాల్సింది. ఈ కార్యదర్శి గారిని సస్పెండ్ చేయాలి. ఎంపీడీఓ గారి ఆఫీసులోనే ఈరోజు అడిషనల్ కలెక్టర్ గౌతమ్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. జగిత్యాల అడిషనల్ కలెక్టర్ గారి దృష్టికి వారితో కూడా మాట్లాడి చెప్పడం జరిగింది. వారు కూడా మేము తగు చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఎంపీడీఓ గారితో కూడా మాట్లాడడం జరిగింది. మా గ్రామ ప్రజలను వారి భవిష్యత్తును నాశనం చేయకూడదు. లేఅవుట్ భూమి లేకపోతే రేపు భవిష్యత్తులో ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ ఎక్కడ కడతాం, ఒక బడి ఎక్కడ కడతాం, ఒక హెల్త్ సెంటర్ ఎక్కడ కడతాం? గతంలో కొంతమంది దాతలు ఇచ్చేవారు. ఇప్పుడు ఈ వెంచర్లలో ఎవరు దాతలు ఇవ్వాలి? రాబోయే వాళ్ళు కొనుక్కున్న వాళ్ళకు ఎలా మనం ఇవన్నీ ప్రొవైడ్ చేయాల్సి వస్తుంది గ్రామ పంచాయతీ నుండి? మరి ఈ పై ఆఫీసర్లు ఎందుకు చోద్యం చేస్తూ కూర్చుంటున్నారు? మీరు గనక ఈ పర్మిషన్లు క్యాన్సిల్ చేసి ఈ సెక్రటరీని గనక మీరు సస్పెండ్ చేయకపోతే మా గ్రామం మొత్తం ప్రజలందరం కలిసి మేము ఎంపీడీఓ ఆఫీస్ ముట్టడి చేస్తాము. అవసరమైతే కలెక్టరేట్ దాకా వెళ్తాము. ఎట్టి పరిస్థితిలో ఈ అనాధికారికంగా ఉన్నటువంటి వెంచర్లలో మేం పర్మిషన్లు ఇవ్వడానికి అస్సలు ఒప్పుకోము. ఈ పర్మిషన్లన్నీ క్యాన్సిల్ చేయాలి. లేని ఎడల మరొక్కసారి చెప్తున్నా, మా గ్రామ ప్రజలందరినీ ఏ ఒక్క ఆఫీసర్ను వదిలిపెట్టేది లేదు. మేం కష్టపడి కొట్లాడి తెచ్చుకున్నటువంటి గ్రామ పంచాయతీ, ఇంతకుముందు పూడూరు గ్రామం నుండి మేము వేరుపడి ఎలాగైతే ఉమ్మడి ఆంధ్ర నుండి తెలంగాణ వేరుపడ్డదో అలాగా మేము దీన్ని నిర్మించుకున్నాం. రెవెన్యూ పూడూరు అయినప్పటికీ అది మా గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి సర్వే నంబర్లలో చాలా మటుకు అన్యాయం జరుగుతుంది. దీన్ని మేము సహించము. ప్రజలందరి చేత మరొకసారి మేము అందరి సహకారాలతోన ఆఫీసర్లను మాత్రం మేము ఇప్పుడే చెప్తున్నాం వారికి, మీరు 24 గంటలలో పర్మిషన్లు క్యాన్సిల్ చేయండి, సస్పెండ్ చేయండి సెక్రటరీని అని నేను మిమ్మల్ని కోరుచున్నాను. ప్రజలందరితో ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాను.